Hi friends, welcome back to my channel Rayalaseema Ruchulu by Aparna. పిల్లలైతే ప్రతిరోజు ఏదో ఒక స్నాక్స్ కావాలని అడుగుతారు కదండి. మనకైతే అప్పుడప్పుడు చేసి పెట్టడానికి ఎక్కువగా టైం కూడా ఉండదు కదా. అలాంటప్పుడు ఇలా మసాలా బొరుగులు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకా ఈవినింగ్ టైంలో చల్లగా ఉంటుంది కదా, అలాంటి టైంలో ఇవి నోటికి కారం కారంగా చాలా బాగుంటాయండి. వీటిని ఎప్పుడు కావాలంటే అప్పుడు క్విక్గా ఒక 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీలో కనుక ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మసాలా బొరుగులు చేసుకోవడం కోసం ముందుగా అయితే బొరుగులు తీసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న బొరుగులు అయితే కొద్దిగా మెత్తబడిపోయినాయండి. అందుకని కొద్దిగా ప్యాన్లో వేసుకుని డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఒకవేళ మెత్తబడిపోకుంటే కనుక డ్రై రోస్ట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట, డైరెక్ట్గా అలాగే తీసుకోవచ్చు. బొరుగులను అయితే కరకరలాడేలాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక లోతుగా ఉండే గిన్నె పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో పల్లీలు వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోనే ఒక 4-5 ఎండుమిరపకాయలని వీడియో క్లిప్లో చూపించిన విధంగా తుంచుకొని వేసుకోవాలన్నమాట. తర్వాత అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కూడా క్రష్ చేసి వేసుకొని కొద్దిసేపు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేసేసుకొని పసుపుని కూడా కొద్దిసేపు అలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా బాగా డ్రై అయిపోయేలాగా ఫ్రై చేసుకోండి. ఒకవేళ కారం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కనుక ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసుకోండి. నేనైతే కారం ఏమీ వేసుకోలేదండి, ఎండుమిరపకాయల్లో కారమే సరిపోతుందని కారం అస్సలు యాడ్ చేయలేదన్నమాట. ఇలాంటి వాటిల్లో అయితే పిల్లలు ఎక్కువగా కారం తినరని కారం అయితే వేయలేదన్నమాట. ఇప్పుడు అందులో బొరుగులు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఫైనల్గా సాల్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసేసుకొని కలిపేసుకొని దింపేసుకున్నామంటే మసాలా బొరుగులు అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదండి, బొరుగుల్ని ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో, ఈజీగా అయిపోతుంది. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వీటిని ఒక 8 బాక్స్లో స్టోర్ చేసుకొని పెట్టుకున్నామంటే ఒక 10 to 15 days వరకు అయినా వస్తాయండి. ఇవి తినేటప్పుడు కొద్దిగా ఉల్లిపాయ, టమాటాని సన్నగా కట్ చేసి వేసుకొని అలాగే సన్న కారపూస వేసుకొని కలుపుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటాయండి. ట్రై చేయండి. మీరు కనుక ట్రై చేశారంటే మీకు ఎలా కుదిరాయని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.
లైక్.
కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.